జీవీఎంసీ మహాత్మా గాంధీ విగ్రహం వద్ద ఉన్నాం. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిరాహార దీక్ష కొనసాగుతోంది. నిరాహార దీక్ష చేపట్టడానికి గల కారణాలు ఏంటి, ఇలాంటి వివరాలు తెలియజేసేందుకు విశాఖ నగర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వర్మ ఉన్నారు. ఆయన
ఈరోజు విశాఖ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మా ఆల్ ఇండియా కాంగ్రెస్ పిలుపు మేరకు మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని బీజేపీ ప్రభుత్వం మహాత్మా గాంధీ పేరు తీసి ఈ ఏదైతే కాంగ్రెస్ పార్టీ 2005లో 20 సంవత్సరాల క్రితం ఈ చట్టాన్ని పేదరికాన్ని నిర్మూలించాలి, పేదలకి కూలీలకి సంవత్సరానికి 100 రోజులు పనిదినాలు ఇవ్వాలి, వాళ్ళకి వేతనం ఇచ్చి వలస కార్మికుల్ని వలస వెళ్ళిపోకుండా వలసలు ఆపాలి, పేదరికాలను నిర్మూలించాలి, మినిమం ఆర్థిక భద్రత కల్పించాలని ఒక చట్టాన్ని చేసింది. ఆ చట్టాన్ని బీజేపీ ప్రభుత్వం మహాత్మా గాంధీ పేరును తొలగించి ఆ చట్టాన్ని మార్పులు చేసి ఈ చట్టాన్ని పూర్తిగా నిర్వీర్యం చేయాలనే దృక్పథంతో పేద ప్రజలు కడుపు కొట్టాలనే ఆలోచనతో ఈ చట్టాన్ని 13 నెలలు వర్కౌట్ చేసి ప్రజల అభిప్రాయాన్ని తీసుకుని చేసిన కాంగ్రెస్ పార్టీ చట్టాన్ని 3 రోజుల్లో ఈ చట్టాన్ని మార్చి చేయడం జరిగింది. దాన్ని వెంటనే బీజేపీ ప్రభుత్వం ఉపసంహరించుకోవాలని మా Congress party working committee December 27న ఒక నిర్ణయం తీసుకున్నది. జనవరి 10వ తారీఖు నుంచి ఫిబ్రవరి 25 వరకు అన్ని గ్రామాల్లోనూ, అన్ని వార్డుల్లోనూ, అన్ని జిల్లాల్లోనూ నిరసన కార్యక్రమాలు తెలియపరుస్తూ ఈ చట్టాన్ని ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఆ రోజు చేసిందో ఆ చట్టాన్ని కొనసాగించాలి, ఆ చట్టభద్రత కల్పించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు మేము చేయడం జరుగుతుంది. ఈరోజు ఇక్కడ విశాఖ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ మేము నిరసన తెలియపరుస్తున్నాం. వన్ డే ప్రొటెస్ట్ కార్యక్రమాన్ని మా కాంగ్రెస్ నాయకులు, సీనియర్ నాయకులు, ప్రతి నియోజకవర్గ ఇన్ఛార్జీలు అందరూ కలిపి మేము ఒక వన్ డే ప్రోగ్రామ్ చేస్తున్నాం. అలాగే రేపటి నుంచి ఇంకా ప్రతి గ్రామాలు, పంచాయతీలు, ప్రతి పల్లికి వెళ్ళి ఈ గ్రామం ఏదైతే బీజేపీ ప్రభుత్వం చేస్తుందో ఈ రైతు కూలీలకి ఏదైతే అన్యాయం జరుగుతుందో ఆ అన్యాయాన్ని వివరిస్తూ ఈ చట్టాన్ని, ఈ చట్టం వల్ల ఉపయోగాలు ఏంటి, ఈ చట్టాన్ని మార్చడం వల్ల ఎంతమందికి లాస్ అవుద్దన్న ఉద్దేశం వాళ్ళందరికీ మేము తెలియపరుస్తూ ఇది ఇంకా ముందుకు తీసుకెళ్తామని తెలియపరుస్తున్నాం.
సార్, ఇప్పుడు ఒకటి, ఇప్పుడు రాష్ట్రంలో ఏదైతే ప్రభుత్వం ఉందో కూటమి ప్రభుత్వం, అంటే ఎన్డీఏ ప్రభుత్వం అంతర్భాగంగా ఉంది. కానీ కూటమి ప్రభుత్వం ఇటు చంద్రబాబు నాయుడు కానీ లేకపోతే పవన్ కళ్యాణ్ కానీ ఈ కూడా ఏమి అసలు స్పందించడం లేదు. దీనికి ఏమంటారు?
దీనికి కారణం ఏంటంటే వాళ్ళు బీజేపీ తొత్తులండి. బీజేపీతో ఎలియన్స్ ఉన్న పార్టీలు జనసేన అవనివ్వండి, టీడీపీ అవనండి, ఈవెన్ వైసీపీ కూడా బీజేపీతో ఇండైరెక్ట్ ఎలియన్స్ పెట్టుకున్నారు కాబట్టి వాళ్ళు ఎవరు మాట్లాడట్లేదు. ఇది వరకు కాంగ్రెస్ ప్రభుత్వం 90% ఫండ్స్ సెంట్రల్ గవర్నమెంట్, 10% మాత్రం స్టేట్ గవర్నమెంట్ ఇచ్చేది. అటువంటి ఈ ఏదైతే ఈ చట్టం ఉందో ఇప్పుడు 60% 40% చేయడం జరిగింది. 10% ఫండ్స్ మాత్రమే స్టేట్ గవర్నమెంట్ ఇవ్వాలి, 90% సెంట్రల్ గవర్నమెంట్ ఇవ్వాలి అన్నప్పుడు ఆ 10% మాత్రం ఇప్పుడు వచ్చి 5 నెలలు బట్టి ఇవ్వలేదు. మిగతా 5 నెలలు ఇప్పుడు 5 నెలలు బట్టి ఎవరికై కూలీలకి ఏమైతే ఈ ఉపాధి హామీ పథకం ద్వారా బిల్లులు ఇవ్వాలా, బిల్లులు ఇవ్వట్లేదు. అలాంటిది 40% ఎలాగిస్తారు? కనీసం వీళ్ళు మాట్లాడలేదు. ఏదైనా మాట్లాడితే ఈ గవర్నమెంట్ ఎక్కడ కూలిపోద్దన్న భయంతో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. మరి పవన్ కళ్యాణ్ గారు పంచాయతీ మినిస్టర్ అయ్యుండి, ఉప ముఖ్యమంత్రి అయ్యుండి కూడా వాళ్ళు కూడా కనీసం దీని మీద స్పందన లేదు. ఆయన సినిమాలు తీసుకోవడానికి ఆయనకి టైం సరిపోవట్లేదు. కాబట్టి ప్రజల సమస్యల గురించి ఏం మాట్లాడు, ఆయన ఓన్లీ ఒక పిఠాపురం నియోజకవర్గానికి మాత్రం ఆయన మినిస్టర్ అనుకుంటున్నారు. అలాగే ఆయన ఒక డిప్యూటీ సీఎం ఒక పిఠాపురం నియోజకవర్గం అనుకుంటున్నారు. ఆంధ్రప్రదేశ్ అందరికీ ఆయన పిఠాపురం మాత్రమే పట్టించుకుంటున్నారు. ఆ పిఠాపురంలో గొడవలు కూడా పట్టించుకోవట్లేదు. ఆయన ఓన్లీ సినిమా మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. ప్రజల సమస్యలు తెలుసుకోవాలి. ప్రజానాయకుడు ప్రజలు మీకు మద్దతు ఇచ్చి గెలిపించారంటే ఖచ్చితంగా ప్రజల సమస్యల మీద పోరాటం చేయాలి. ప్రజా సమస్యల మీద కేంద్ర ప్రభుత్వంతో పోరాటం చేయాలని మేము సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా ఇది ఉపసంహరించుకోకపోతే అయితే ఢిల్లీ స్థాయి వరకు మేము తీసుకెళ్తామని తెలియపరుస్తున్నాం.
కాంగ్రెస్ పార్టీ దేశానికి చేసిన సేవలు కానీ, మంచి పథకాలు కానీ, వాటి పేరుని రూపుమార్పి వాళ్ళ బీజేపీ మార్కు వేసుకోవాలని ఒక దుర్బుద్ధితోని దురుద్దేశంతో చేస్తున్నటువంటి తప్పుడు విధానమే తప్ప ఇది ప్రజలకు పనికొచ్చినటువంటి ఏ విధానం కాదు. మహాత్మా గాంధీ శాంతియుత మార్గంలో ఈ దేశాన్ని స్వతంత్రం తెచ్చాడు. ఆ మహాత్ముడి పేరుని పెట్టడం వల్ల ఏమైంది వీళ్ళకి? వీళ్ళు ఎందుకంటే మహాత్ముడు కానీ స్వతంత్ర పోరాటంలో లేరు కాబట్టి అలా గిల్టీ ఫీలింగ్ నుంచి వాటి నుంచి తప్పించుకోవడానికి ఈ రోజు మహాత్మా గాంధీ పేరును తొలగించాలని దీన్ని మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకం అంటే ఏంటి? వలస జీవులకి ఎవరికైనా సరే ఇప్పుడు వ్యవసాయం చేసే వాళ్ళకి అక్కడ వ్యవసాయ కాలంలో 3 నెలలు మాత్రమే పని ఉంటుంది. మిగతా కాలం అంతా కూడా వలసలకు వెళ్తున్నారు, నగరాల వైపు వెళ్తున్నారు, పల్లెలు ఖాళీ అయిపోతున్నాయి. కానీ వాళ్ళకి ఒక ఉపాధి ఇవ్వాలి, వాళ్ళు అక్కడ ఉంచాలి అని ఒక మంచి ఉద్దేశంతో ఆ రోజు ఉన్నటువంటి మన్మోహన్ సింగ్ ప్రభుత్వం, యూపీఏ గవర్నమెంట్ తీసుకున్నటువంటి ఒక మంచి పథకాన్ని ఆ పేరును మార్చే విధంగా, అది కూడా రామ్జీ అంటారు. రామ్జీ అంటే నిజానికి గాడ్సే అని పేరు పెట్టాలనుకోండి, రామ్జీ అని భగవంతుడి పేరు వాడుకుంటున్నటువంటి దుర్మార్గమైనటువంటి మోడీ ఇది వెనక్కి తీసుకోవాలి. లేని పక్షంలో కాంగ్రెస్ పార్టీ గట్టి బుద్ధి చెప్తుంది.
ఈరోజు ఏదైతే కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి వైఖరి ఈ దేశంలో కానివ్వండి, ప్రపంచ దేశాల్లో మహాత్మా గాంధీ గారిని ఒక జాతిపితగా అందరూ అభివర్ణిస్తుంటే, ఈరోజు మన దేశంలో గాంధీ గారిని ఒక ఫోటోలోని కానీ లేకపోతే స్వచ్ఛ భారత్ పథకాలకు పెట్టడం తప్పితే వాళ్ళు గౌరవించే పద్ధతి లేదు. ఈ రోజు ఏదైతే 2005లో చట్టం చేశారో ఆ చట్టాన్ని ఈరోజు నీరుగారుస్తూ వాళ్ళు విబిజీ రామ్జీ అని చెప్పి ఒక చట్టాన్ని తీసుకొస్తున్నారు. అందులో క్లియర్ కట్ గా వారు అనుకుంటుంది ఏంటంటే ఈ గాంధీ గారు, మహాత్మా గాంధీ గారి గాంధీ ఫ్యామిలీ అన్న ఒక దీన్ని రూపు మార్చాలి. ఈ దేశంలో ఉన్న ప్రజల యొక్క మనోభావాల్లో ఏదైతే గాంధీ గారు మనసులో దాగున్నారో వాటిలన్నీ చెరపాలని చెప్పేసి వాళ్ళు చూస్తున్నారు. కానీ మేము క్లియర్ గా చెప్తున్నాం, మహాత్మా గాంధీ గారి పేరు కోసం మేము పోరాటం చేయట్లేదు. ఏదైతే ఉపాధి హామీ కూలీలు ఉన్నారో వారికి గ్యారంటీగా 100 పని దినాలు వాళ్ళకి గ్యారంటీగా వచ్చే వేతనాల గురించి మేము పోరాటం చేస్తున్నాము. ఈరోజు మీరు గాంధీ గారి పేరైతే తీసేయవచ్చు, కానీ ఉపాధి హామీ కూలీలో ఉన్నటువంటి మనసులో ఉన్నటువంటి మహాత్మా గాంధీ గారు కానివ్వండి, దేశ ప్రజలు కానివ్వండి, ప్రపంచ దేశంలో ఉన్నటువంటి ఎవరి మనసులో నుంచి కూడా గాంధీ పేరుని మీరు తొలగించలేరు. మేమైతే ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం కేంద్ర ప్రభుత్వాన్ని, ఖచ్చితంగా మన్రేగాలో ఉన్నటువంటి ఏదైతే ఉన్నదో ఆ చట్టాన్ని యాజ్ it is గా మీరు కొనసాగించాలి. లేని లేడాల ఏఐసిసి పిసిసి ఇచ్చిన పిలుపు మేరకు మేము ఎంతవరకైనా సరే పోరాటం చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
మహాత్మా గాంధీ అంటే భారతదేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా తెలిసినటువంటి వ్యక్తి. అంటే ఒక దేశభక్తురాలుగా ఈ పథకానికి మహాత్మా గాంధీ పేరు మీరు ఎలా భావిస్తారు?
మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి పథకం ఈ గాంధీ గారి పేరు పెట్టడంలో వెనుక ముఖ్య ఉద్దేశం మహాత్మా గాంధీ గారు ఏదైతే గ్రామ స్వరాజ్యం కోసం కలలు కన్నారో దానికి చిహ్నం MG NREGA, Mahatma Gandhi National Rural Employment Guarantee Scheme. ఈ రోజు గాంధీ గారు ఏ గ్రామ స్వరాజ్యం కోసం కలలు కన్నారో మోదీ గారు ఇప్పుడు అదే గ్రామ స్వరాజ్యాన్ని కూనీ చేయాలని చూస్తున్నారు. గతంలో ఉన్న ఎంజీ నరేగాలో చూసుకుంటే అన్ని అధికారాలు కూడా గ్రామ సభలు నిర్ణయాలు తీసుకునేవి. గ్రామ సభల్లోనే ఎంతమంది పని చేయాలి, ఎక్కడ పని చేయాలి, ఏం పని చేయాలి అని చెప్పేసి అన్ని కూడా గ్రామ సభలు నిర్ణయం తీసుకునేవి. కానీ ఇప్పుడు ఈ కొత్త చట్టంలో ఈ అధికారాలన్నీ కూడా సెంట్రలైజ్ చేశారు. అంటే ఢిల్లీలో కూర్చున్న ఎవరో ఒకరు నిర్ణయాలు తీసుకోబోతున్నారు, ఇక్కడ ఎంతమంది పని చేయాలి, ఎంత ఫండింగ్ రావాలని కూడా. మరి రాజ్యాంగం కూడా చెప్తా ఉంది, ఆర్టికల్ 40 చెప్తా ఉంది, గ్రామ సభల్ని మనం ఇండిపెండెంట్ చేయాలి, వాళ్ళకి అధికారాలు ఇవ్వాలని చెప్పేసి, పంచాయతీలను బలోపేతం చేయాలని చెప్పేసి. కానీ మోదీ గారు రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఈ రోజు గ్రామ సభల్ని నిర్వీర్యం చేయాలని ప్రయత్నం చేస్తా ఉన్నారు. మహాత్మా గాంధీ గారు అసలు చెప్పాలంటే నిజమైన రామభక్తుడు. ఆయన ప్రతి మీటింగ్ లో కూడా రఘుపతి రాఘవ రాజారాం అని మొదలు పెట్టేవారు. అలాగే ఆయన చనిపోయినప్పుడు కూడా హే రామ్ అంటూ చనిపోయారు. కాబట్టి మహాత్మా గాంధీ గారు నిజమైన రామభక్తుడు. మేబీ ఈ రోజు ఆ శ్రీరామచంద్రుడు కూడా ఆ రామభక్తుడి పేరు తీసేసినందుకు బాధపడతారనేమో కూడా మేము భావిస్తా ఉన్నాము.
ఇది మహాత్మా గాంధీ నిజమైన రామభక్తుడు. ఆయన నిరంతరం కూడా రామనామం జపించేవాడు. చివరికి ఆయన ప్రాణాన్ని కోల్పోయే సమయంలో కూడా హేరామ్ అంటూ ఆయన ప్రాణం జరిగింది. అటువంటి మహనీయుడి పేరును జాతీయ ఉపాధి హామీ పథకానికి పెట్టారు. అయితే ఆ పేరును ప్రస్తుతం నరేంద్ర మోడీ నేతృత్వంలోని భారతీయ జనతా పార్టీ తొలగించడం పట్ల కాంగ్రెస్ పార్టీ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తోంది. ఈ క్రమంలోనే ప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి పిలుపు మేరకు నిరసన కార్యక్రమం కొనసాగుతోంది. ఇందులో భాగంగా ఒకరోజు నిరాహార దీక్ష కొనసాగిస్తున్నారు. హేమంత్, జగదీష్ కుమార్.
విధానాలని ఈ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి.